హైదరాబాద్లో తెల్లవారుజామున భారీ వర్షం పడింది. వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. శేర్లింగంపల్లిలో అత్యధికంగా పద్నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడింది. లింగంపల్లి, చందానగర్, మియాపూర్, కొండాపూర్లో భారీ వర్షం కురిసింది. గచ్చిబౌలి, మాదాపూర్ ప్రాంతాల్లో వర్షానికి జనం తీవ్ర అవస్థలు పడ్డారు. లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు నిలవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. లింగంపల్లి తారానగర్లోని పోచమ్మ టెంపుల్లోకి వరద నీరు వచ్చింది. Vijetha super market cellar, P R K hospital భవనంతో పాటు పలు షాప్ సెల్లార్లలోకి వరద నీరు వచ్చింది. సెల్లార్లలో నీటిని క్లియర్ చేస్తున్నారు హైడ్రా సిబ్బంది. హైదరాబాద్లో తెల్లవారుజామున భారీ వర్షం పడింది. వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. శేర్లింగంపల్లిలో అత్యధికంగా పద్నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడింది. లింగంపల్లి, చందానగర్, మియాపూర్, కొండాపూర్లో భారీ వర్షం కురిసింది. గచ్చిబౌలి, మాదాపూర్ ప్రాంతాల్లో వర్షానికి జనం తీవ్ర అవస్థలు పడ్డారు. లింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు నిలవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. లింగంపల్లి తారానగర్లోని పోచమ్మ టెంపుల్లోకి వరద నీరు వచ్చింది. Vijetha super market cellar, P R K hospital భవనంతో పాటు పలు షాప్ సెల్లార్స్ లోకి వరద నీరు చేరింది. సెల్లార్లలో నీటిని క్లియర్ చేస్తున్నారు హైడ్రా సిబ్బంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
స్రవంతి, మనం చూడవచ్చు రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికైతే శేరిలింగంపల్లిలోని చాలా ప్రాంతాలు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు జలమవడంతో పాటు అదేవిధంగా ప్రధాన రహదారులలో మనం ముఖ్యంగా మనం ప్రస్తుతం చూడవచ్చు, మనం ముంబై హైవే మీద అయితే ఉన్నాం. శేరిలింగంపల్లి మీదుగా వెళ్ళేటువంటి ముంబై హైవే మీద అయితే ఒకసారి పరిస్థితికి మనం గమనిస్తే ముంబై హైవే మీద రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి ఆ వర్షపు నీరు మొత్తం కూడా వచ్చి పక్కనే ఉన్నటువంటి షాపింగ్ మాల్స్, అదేవిధంగా హాస్పిటల్స్ అన్నిటికి సంబంధించినటువంటి మనం చూస్తున్నాం సెల్లార్లలో వాటర్ మొత్తం కూడా చేరిపోయింది. మనం ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆసుపత్రిని అయితే గమనించవచ్చు. పిఆర్కే హాస్పిటల్ ఏదైతే ఉందో హాస్పిటల్లోని సెల్లార్ మొత్తం నీటి నీరు నిండిపోవడంతో అయితే ఒక్కసారిగా భారీ వర్షంతో కురిసినటువంటి నీటి ప్రవాహంతో అయితే ఇక్కడ మొత్తం విద్యుత్ సరఫరా అంతా నిలిచివేయడంతో పాటు ఇటు సెల్లార్లో ఉన్నటువంటి నీటిని కూడా ప్రత్యేకంగా జనరేటర్లను ఏర్పాటు చేసి అయితే కొంత కొంతగా నీటిని బయటికి పంపిస్తున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూడవచ్చు. ఈ క్రమంలోనే వంద పడకల ఆసుపత్రి కావడంతో ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లందరినీ కూడా సమీపంలో ఉన్నటువంటి మరొక ఆసుపత్రి కూడా తరలించినటువంటి యొక్క ఆసుపత్రి నిర్వాహకులు అయితే ఈ యొక్క మొత్తం ఏదైతే వాటర్ను మనం ఒకసారి గమనించినట్లయితే సెల్లార్లో భారీగా నీరు అనేది స్టాగ్నేట్ అవ్వడంతో ఇటు విద్యుత్ సరఫరా కానీ అదేవిధంగా లోపల ఏదైతే టెక్నికల్గా ఉండాల్సినటువంటి జనరేటర్ ఇవేవి కూడా ఉపయోగంలో రాకపోవడంతో అయితే ఒక్కొక్కరుగా పేషెంట్లందరినీ కూడా పక్కన ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి సంబంధిత హాస్పిటల్స్కి అయితే తరలించారు. ముఖ్యంగా మనం గమనిస్తే ఇదే కాంప్లెక్స్, దీనికే అనుకోని ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ను కూడా చూడవచ్చు. ఇది బాలాజీ షాపింగ్ కాంప్లెక్స్లో విజేత సూపర్ మార్కెట్తో పాటు ఆర్బిఎల్ బ్యాంక్, అదేవిధంగా పలు షాపింగ్స్ అయితే ఉన్నాయి. మొత్తం సెల్లార్లు అన్నీ కూడా ఈ కాంప్లెక్స్లో ఉన్నటువంటి సెల్లార్లు మొత్తం కూడా వాటర్తో నిండిపోవడంతో అయితే ఇక్కడ ట్రాక్టర్ల ద్వారా అయితే వాటర్ను బయటికి తోడుతున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఉదయం నుంచి కూడా ఇదే పరిస్థితి. ఉదయం నుంచి వాటర్ను తీస్తున్నప్పటికీ ఇక్కడ వాటర్ అనేటివి వస్తూనే ఉన్నాయి. ఈ మరొక సాయంత్రం వరకు కూడా పట్టేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇటు హైవే రోడ్డుపై వచ్చినటువంటి వాటర్ మొత్తం కూడా సెల్లార్లలోకి వచ్చి చేరిందనేటైతే వ్యాపారులు చెప్తున్నారు. ముఖ్యంగా మనం ఇక్కడ గమనిస్తే సుమారు పది ట్రాక్టర్లను కూడా ఏర్పాటు చేసి నీటిని అయితే సెల్లార్లలో ఉన్నటువంటి నీటిని బయటికి తరలిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ అన్ని కూడా క్లోజ్ చేయబడ్డాయి. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేక రద్దీగా ఉండేటువంటి యొక్క షాపింగ్ కాంప్లెక్స్లో అయితే సెల్లార్లో నీళ్లు వెళ్ళడంతో పాటు ఇక్కడికి ఎవరు వచ్చిపోయే విధంగా అయితే పరిస్థితి లేకపోవడంతో ఉన్నటువంటి వాటర్ను మొత్తాన్ని కూడా బయటికి తీస్తున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. అంతేకాకుండా ఇక్కడ వాటర్ అయితే ఏ విధంగా నిండి ఉందనేది మనం ఒకసారి గమనిస్తే వాటర్ సెల్లార్ ఎంత అయితే ఉందో సెల్లార్ పూర్తిగా కూడా మునిగిపోయే విధంగా షటర్స్ ఏదైతే ఇటు మన రోడ్ లెవెల్లో అయితే మొత్తం వాటర్ అంతా కూడా నిండిపోయింది. ఇదే పరిస్థితి కాంప్లెక్స్ లో ఉన్నటువంటి అన్ని షటర్ల వద్ద కూడా సుమారు మనం ఇక్కడ గమనిస్తే పది షటర్లు కూడా మొత్తం కాంప్లెక్స్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి పది సెల్లార్ షటర్స్ అన్ని కూడా నీళ్ళలో మునిగిపోయాయి. సుమారు కోట్ల రూపాయల ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే లోపల ఉన్నటువంటి వ్యాపార సముదాయానికి సంబంధించినటువంటి వస్తువులు కానీ, అదేవిధంగా ఇక్కడ కంప్యూటర్కి సంబంధించినటువంటి సెంటర్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ సంబంధించినటువంటి మిషన్స్ ఇవన్నీ కూడా నీటిలోనే మునిగిపోవడం జరిగింది. మనం సెల్లార్లో ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ వెళ్ళేటువంటి ఒక స్థలాన్ని కూడా గమనించవచ్చు. మొత్తం కూడా వాటర్తో నిండిపోవడంతో లోపల నుంచి వాటర్ని అయితే బయటికి తీస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే మొత్తం ఈ యొక్క సెల్లార్లోకి వాటర్ నిండిపోవడంతో ఇక్కడ పైన ఉన్నటువంటి విజేత సూపర్ మార్కెట్ను కూడా క్లోజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కాంప్లెక్స్ లో ఉన్న ప్రతి షాప్ లో కూడా భారీగా ఇటు నీరు వచ్చి చేరడంతో అయితే ఇక్కడ ట్రాక్టర్స్ ను ఏర్పాటు చేసి అయితే నీటిని బయటికి తోడుతున్నటువంటి దృశ్యాలను మనం అయితే ఇక్కడ వి సిక్స్ స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ గా గమనించవచ్చు. ఎందుకంటే రాత్రి హైదరాబాద్ వ్యాప్తంగా ఇటు హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి జిల్లాలో కనుక గమనిస్తే శేరిలింగంపల్లిలోనే అత్యధికంగా వాటర్ అనేది ఇక్కడ వర్షం పడ్డది. వర్షం పడ్డ క్రమంలోనే వాటర్ మొత్తం కూడా ఒక్కసారిగా రోడ్లపైకి వచ్చి రోడ్ల మీద ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా ఇటు షాపింగ్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి సెల్లార్లలో కానీ అదేవిధంగా గల్లీలలోకి వచ్చి చేరడంతో అయితే ఇక్కడ ఉన్నటువంటి చూడవచ్చు, ఈ కాంప్లెక్స్ నిర్వాహకులు అయితే ప్రత్యేకంగా ట్రాక్టర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇటు హైడ్రా టీమ్స్ కూడా రంగంలోకి దిగి ఈ యొక్క వాటర్ను క్లియర్ చేయడంతో పాటు డౌన్ లెవెల్లో ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా చర్యలు తీసుకున్నారు. మనం గమనిస్తే ఇటు హైదరాబాద్లోనే అత్యధిక వర్షపాతం శేరిలింగంపల్లిలో నమోదైన క్రమంలో అయితే శేరిలింగంపల్లితో పాటు చందానగర్ తదితర ప్రాంతాలలో చాలా ప్రాంతాలలో కూడా ఇటు షాపింగ్ సముదాయాలకు సంబంధించి సెల్లార్లు మొత్తం నీట మునిగినటువంటి దృశ్యాన్ని అయితే మనం చూడవచ్చు. ఎందుకంటే షాప్ల లోపల కూడా నీరు నిండిపోయింది, ఏ విధంగా కూడా బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఈ క్రమంలోనే ప్రత్యేకంగా ట్రాక్టర్లను కూడా ఏర్పాటు చేసి ట్రాక్టర్ల ద్వారా అదేవిధంగా జనరేటర్స్ ద్వారా ఆయిల్ ఇంజన్ల ద్వారా అయితే నీటిని బయటికి తోడుతున్నటువంటి దృశ్యాలను అయితే మనం ఒకసారి గమనించవచ్చు. ఎందుకంటే ఒక్కసారి కురిసినటువంటి భారీ వర్షం ఇటు రోడ్డుపై ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా వచ్చి, ఎందుకంటే రోడ్లకు మించి కూడా వాటర్ అనేది ముందుకు పోయిన క్రమంలో రాత్రి వేళలో కురిసిన వర్షం కావడంతో అప్పటికప్పుడు ఎలాంటి చర్యలు చేపట్టే పరిస్థితి లేకుండా పోయింది. ఈ క్రమంలోనే మనం చూడవచ్చు సెల్లార్ మొత్తం కూడా వాటర్తో నిండిపోయినటువంటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా సెల్లార్ పైన ఉన్నటువంటి షాపింగ్ మాల్స్లో కూడా ప్రజలు వచ్చి పెళ్లి విధంగా వీలు లేకుండా అయితే మొత్తం ఈ యొక్క సహాయక చర్యల పనులు అయితే కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఇటు సెల్లార్లలో పార్కింగ్ ఉంది, అంతేకాకుండా షాపింగ్లు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా చాలా వరకు వాహనాలు, అంతేకాకుండా ఆ షాపింగ్లకు సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా నీట మురిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లో కింది ఫ్లోర్లో కూడా అంటే సెల్లార్లో కూడా ఇటు షాప్ల నిర్వహణ కొనసాగుతుంది. ఈ క్రమంలోనే మొత్తంగా చూస్తే ఈ యొక్క వాటర్ని అయితే బయటికి తీయడానికి ఇక్కడ కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇక్కడ మనం గమనిస్తే వాటర్ మొత్తాన్ని కూడా మరికొన్ని గంటలు కూడా పట్టే అవకాశం ఉంది. సాయంత్రం వరకు కూడా ఈ వాటర్ మొత్తం అయిపోతుంది. ఇక్కడ స్థానికులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు వాటర్ ఎందుకు వచ్చినాయి, ఎంత వర్షం పడింది ఇక్కడ?
ఈరోజు వాటర్ ఎందుకు వచ్చినాయంటే జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం పూర్తిగా ఉంది. ఎందుకంటే సైడ్ పొంటి డ్రైనేజ్ ఉంది మొత్తం టోటల్గా. ఆ డ్రైనేజీ ప్రతి వర్షాకాలం క్లీన్ చేస్తారు, మరి ఇంతవరకు క్లీన్ చేయలేరు. ఎగ్దమ్ వర్షం వచ్చాకల్లా ఆ బ్రిడ్జి కట్టిండు, బ్రిడ్జి మీద నుంచి ఆ డ్రైనేజీలోకి వెళ్ళి అక్కడ కింద పెద్ద నాలా ఉంది, ఆ నాలాలకు పోతాయి. మా నాలాలకు పోకుండా ఈ క్లీనింగ్ లేకపోవడంతో శిలాలకు నీళ్ళు వచ్చేసి ఈరోజు లక్షల రూపాయలు పొట్ట చేతిలో పట్టుకొని వచ్చినటువంటి రెంటర్స్కు ఈరోజు లక్షల రూపాయల నష్టం జరిగింది. మరి జిహెచ్ఎంసీ అధికారులు ఇంతవరకు, ఇప్పుడు ఒకటైతుంది, ఇంతవరకు ఒక్క అధికారి కూడా వచ్చి మరి పర్యవేక్షించలేరు, పరిశీలించలేరు.
మామూలుగా ఇప్పుడు ఉదయం వరకు కూడా వర్షం పడ్డది కదా, అనంతరం ఎప్పటి నుంచి ఈ యొక్క వాటర్ తోడే కార్యక్రమం చేసి ఇంకెంతసేపు పట్టవచ్చు వాటర్ మొత్తం క్లియర్ కావడానికి?
ఈ వాటరు ఈరోజు పొద్దున ఐదు గంటలకు మరి సొంతంగా వాళ్ళే రెంటర్సు రెంటర్స్ ట్రాక్టర్లు తెచ్చుకొని మన నీళ్లు తోడేస్తున్నారు. ఒక్క అధికారి సహాయం కూడా లేదు. టోటల్గా వాళ్ళే నీళ్లు సొంతగా తెచ్చుకొని సొంత ఖర్చులతోటి తీసుకుంటున్నారు. ఇప్పుడు పొద్దున్న ఉదయం ఐదు నుంచి ఒక్కొక్క ట్రాక్టర్కు దాదాపు పది పదివేల రూపాయలు రెంట్ కట్టుకొని మరి వాళ్ళు సొంతగా ఖర్చు పెట్టుకొని అంత బాధ అనుభవిస్తున్నారు వాళ్ళు.
అంటే మామూలుగా ఇట్లా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా ఉన్నది ఏ చర్యలు చేపడితే ఈ వాటర్ సమస్య అనేది లేకుండా ఉంటుంది? అండ్ అధికారులకు మీరు ఏం చెప్తారు ప్రధానంగా?
ఈజీ సమస్య, ఆల్రెడీ డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైనేజీను ప్రతి సంవత్సరం క్లీన్ చేస్తారు. మరి క్లీన్ చేయలేరు వాళ్ళు. నీట్గా డ్రైనేజీ అక్కడ నాలా ఉంది, పెద్ద నాలాలకు వెళ్ళిపోతే వాటర్ అనేది నాలాలకు వెళ్ళిపోతే సెల్లార్లకు రావు. ఆల్రెడీ సెల్లార్లో నాలుగు మోటార్లు ఉన్నాయి. ఈ చిన్న వాన పడ్డ డన్మన్ మోటార్ వేయగానే నాలాలు వేస్తే వెళ్ళిపోతాయి. కానీ ఇంతవరకు ఆ క్లీన్ చేయకపోవడమే ముఖ్య కారణం. ఈ నష్టపరిహారం ముఖ్యంగా జిహెచ్ఎంసీ వాళ్ళ తప్పిదమే.
అంటే మామూలుగా రాత్రి అత్యధిక వర్షం కూడా శేరిలింగంపల్లి ఏరియాలోనే పడింది. అంటే ఈ ఒక్క కాంప్లెక్స్ అయినా ఇంకా వివిధ ప్రాంతాల్లో ఏ విధంగా ఉంది పరిస్థితి, గల్లీలలో కానీ వేరే ఇళ్లలో కానీ?
ఎక్కువ మోతాదుల ఈ కాంప్లెక్స్కే నష్టం జరిగింది. ఈ పక్కకు పిఆర్కే హాస్పిటల్లో కొద్దిగా, ఈ పక్కకు ఒకటి దూబే వాళ్ళది ఉంటే అందులో కొద్దిగా, ఎక్కడ రెసిడెన్సీలు ఎక్కడ ప్రాబ్లం జరగలేదు. ఈ ప్రాబ్లం అంతా అధికారుల నిర్లక్ష్యం తప్ప ఇప్పుడు ఎట్లా వర్షాకాలం వచ్చింది, వర్షాకాలం వచ్చే ముందు క్లీన్ చేసుకోవాలని వాళ్ళకి తెలిసి ఉండాలి. వాళ్ళు చే నాలా క్లీన్ చేయకపోవడం వల్లనే నష్టం జరిగింది.
సో ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే పరిస్థితి అంతా కూడా ఈ వాటర్ మొత్తం కూడా తొలగించడానికి కొంత డబ్బు ఖర్చు పెట్టుకొని స్వతహాగానే ఈ కాంప్లెక్స్ నిర్వాహకులు అయితే వాటర్ మొత్తాన్ని బయటికి తోస్తా ఉన్నారు. ఎందుకంటే తోడిపోస్తా ఉన్నారు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా ఉదయం నుంచి కూడా ఈ యొక్క వాటర్ తోడుతున్నప్పటికీ కూడా మనం చూడవచ్చు, వాటర్ లెవెల్స్ కనుక గమనిస్తే పూర్తి స్థాయిలో మనం ఏదైతే ఉంటుందో సెల్లార్ మొత్తం కూడా మనకు కేవలం కొన్ని కొంత అడుగు మాత్రమే వాటర్ను బయటికి తీయగలిగారు. ఎందుకంటే ఉదయం ఐదు గంటల నుంచి కూడా వాటర్ తీస్తున్నప్పటికీ వాటర్ అనేటి ఎక్కువగా ఉండడంతో ఇంటి ముందు సెల్లార్తో పాటు లోపల షటర్స్లో ఉండడంతో కూడా ఈ యొక్క పరిస్థితి అయితే ఏర్పడ్డది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సముదాయాలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా వచ్చి పడిన వాటర్కి అయితే ఈ షాపులు కూడా మూసేసినటువంటి పరిస్థితి. ఇక్కడ మనకు ఒక సంబంధించిన విజేతకు సంబంధించినటువంటి మేనేజర్ ఉన్నారు, మాట్లాడదాం. సూపర్వైజర్, చెప్పండి అసలు ఏ విధంగా ఉంది పరిస్థితి ఇక్కడ?
ఇక్కడ పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉందండి. ఇంతవరకు ఎవరు అధికారులు అయితే రాలేదు. ఈ సొంతగా ఓన్ ఖర్చుతో చేపిస్తున్నాం అనమాట, ట్రాక్టర్లు పెట్టి వాటర్ ఫ్లోయింగ్ ఉంది. మెయిన్ ఏంటంటే ఆ ఫ్లైఓవర్ కట్టడంలో ఆ ఫ్లైఓవర్ ఉన్న వాటర్ అంతా ఇక్కడికి వచ్చేసి డ్రైనేజ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. డ్రైనేజ్ బ్లాక్ అయితే ఇలా హోల్ ఉంది కానీ ఆ హోల్లోకి వాటర్ క్లోజ్ ఉంది కాబట్టి దానివల్ల ఫ్లో అంతా మొత్తం సెల్లార్లోకి వచ్చేసింది. రైనింగ్ వాటర్ మొత్తం రెయిన్ వాటర్ అది.
అంటే మామూలుగా ఈ యొక్క కాంప్లెక్స్ కి సెక్యూరిటీ కానీ మెయింటెనెన్స్ కానీ ఉంటుంది. వర్షం పడుతున్న క్రమంలో మాన్యువల్స్ ఏమైనా ఓపెన్ చేయడం కానీ వాటర్ లోపల రాకుండా ఏం చర్యలు ఏం చేపట్టలేదా?
తెల్లవారుజామున వచ్చింది, అనుకోకుండా వచ్చింది కదా. తెల్లవారుజామున వచ్చినప్పటికీ ఇక్కడ ప్ర ప్రజెంట్గా సెక్యూరిటీ అలర్ట్గా లేడు. అలర్ట్గా ఉన్నట్టయితే సరిపోయేవాళ్ళం అది.
సో మొత్తంగా ఇది పరిస్థితి. మొత్తంగా గమనిస్తే ఈ ప్రధానంగా ఏదైతే ముంబై హైవే ఉందో ముంబై హైవే సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం కూడా సెల్లార్లో వాటర్ వచ్చేయడంతో అయితే ఇక్కడ వ్యాపార సంస్థలు అన్ని కూడా క్లోజ్ చేయబడి ఉన్నాయి. మొత్తంగా వాటర్ను అయితే క్లియర్ చేస్తున్నప్పటికీ కూడా మరికొద్ది గంటల సమయం అయితే పట్టే అవకాశం ఉంది. మొత్తానికి శేరిలింగంపల్లిలో కురిసినటువంటి భారీ వర్షం అయితే కొంత ఆస్తి నష్టాన్ని కూడా మిగిల్చిందని చెప్పవచ్చు Sravanthi.
Right Ram Prasad, thank you.